మిక్సీ అయితే పట్టేశానండి. ఆ నట్స్ నానబెట్టిన నట్స్ అన్నీ మిక్సీ పట్టేశాను. తర్వాత ఇట్లా కాచిన పాలు తీసుకోవాలండి. పాలు పోస్తున్నాను. 2 గ్లాసెస్ చేస్తున్నానండి. మా వారు నేను ఇద్దరం తాగుతాము. ఇది చాలా అంటే చాలా హెల్దీ అండి. తక్షణ శక్తి వస్తుందన్నమాట. చాలామందికి శక్తి ఉండదు కదా, అలాంటి వాళ్ళు చక్కగా ప్రతిరోజు తాగొచ్చండి. వెరీ హెల్దీ, చాలా అంటే చాలా హెల్దీ అండి. ఈ విధంగా మనము తీసేసుకుంటున్నానండి. చక్కగా ఒక స్పూన్ వేసుకోవాలండి, లేదంటే 1.5 స్పూన్ అయినా వేసుకోవచ్చు. నేనైతే 1.5 స్పూన్ వేస్తున్నాను. మంచి హెల్దీ అండి. చక్కగా ప్రతిరోజు తాగండి. చాలా అంటే చాలా మంచి హెల్దీగా వచ్చేస్తుంది బాడీ. నీరసంగా ఉంటే మాత్రం తక్షణ శక్తి అయితే వచ్చేస్తుందండి. షుగర్ వ్యాధిగ్రస్తులైతే చక్కగా తేనె వేసుకోవచ్చండి. షుగర్ లేకుండా తాగొచ్చు అనుకుంటే మాత్రం షుగర్ వేసుకోవచ్చు అన్నమాట. ఎక్కువగా తేనె వాడితేనే బెస్ట్ అండి. నేనైతే తేనె వేసుకుంటుంటాను. ఇట్లా ఒక స్పూన్ అండి, ఒక స్పూన్ వేసాను. ఇది దీనిలో కూడా తేనె వేస్తున్నానండి. అంతేనండి, చాలా హెల్దీ హెల్దీ మిల్క్ అన్నమాట. ఎక్కువగా నీరసంగా ఉన్నటువంటి వారు ఈ విధంగా చేస్తే చక్కగా తక్షణ శక్తి వచ్చేస్తుందండి. ఎనర్జీ అనేది వెంటనే వచ్చేస్తుంది. కాబట్టి ఇటువంటి వాటికి మనము ప్రాముఖ్యత ఇవ్వాలండి. ఒకసారి తాగి చెప్తాను ఎలా ఉందో. చాలా టేస్ట్గా ఉంటుందండి, మంచి హెల్దీ అండి. సూపర్ ఉన్నాయండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. మీరందరూ కూడా ట్రై చేయండి, మంచిగా ఆరోగ్యాన్ని పొందుకోండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ప్రతిరోజు ఇటువంటి మాత్రం తీసుకోవడానికి ప్రయత్నించండి. ఆరోగ్యమే మహాభాగ్యం అండి. ఓకే అండి, ఉంటానండి. బాయ్ అండి.